ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్. మేకింగ్ ఛార్జీలు లేవు. బ్రాంచెస్ కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి mahalaya pakshalu మొదలవుతున్నాయి. పెద్దవారికి మనం పెట్టుకుంటూ ఉంటాం కదండి. చాలా సందర్భాల్లో మీరు చెప్తారు, పండగలు ఫంక్షన్లు చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ పెద్దవాళ్ళకి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, వాళ్ళ ఆత్మలు శాంతించాలి అనేసి. దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయండి? ప్రత్యేకించి ఎవరు పెట్టాలి, ఎవరు పెట్టకూడదు, అలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయా?
పితృపక్షాలు అంటే పెద్దవాళ్ళకి పెట్టుకునేది. ఈ పెద్దవాళ్ళు అంటే ఎవరు? పితృదేవతలు. వీళ్ళంటే ఎవరు? మన ముందు తరం వాళ్ళు.
పితృదేవతలు అనగానే సాధారణంగా తల్లిదండ్రి అనుకుంటాం, ఇంకా ముందు తరాలు కూడా అనుకోవాలి.
ముందు తరాలు, ముందు మూడు తరాల వరకు ఖచ్చితంగా ఉంటారు. అయితే ఇది ఈ శ్రాద్ధ విధి అనేది బ్రాహ్మణ దాంట్లో అంటే ఎవరికైతే యజ్ఞోపవీత క్రియ జరుగుతుందో వాళ్ళకి పకడ్బందీ నియమాలు ఉన్నాయి జయ. శ్రాద్ధ విధికి ఖచ్చితంగా వీళ్ళు ఇది చేయవలసిందే, ఇలాగే చేయాలి, ఇంత చేయాలి, వీళ్ళే చేయాలి, అవన్నీ ఒక ఫ్రేమ్ ప్రకారం వాళ్ళకు ఉంది. ఫ్రేమును ఫాలో అయితే వాళ్ళందరూ అన్ని విధాలా చేసుకోవాల్సిందే చేసుకుంటారు. మామూలుగా ఒక తాతో తండ్రి తండ్రి గారు గతించారనుకో ఒకరికి, ఆయన పోయిన తిథి ప్రకారము, ఆ మరణించిన తిథి ప్రకారం ముందు శ్రాద్ధ విధులు పన్నెండు రోజులు పదమూడు రోజులు చేసేస్తారు. తర్వాత ఏం చేస్తారు, మాసికాలు అవి పెడతారు. ప్రతి నెల ఆ తిథి రా చూసుకుని ఆ రోజున మాసికం పెడతారు. సంవత్సరం తర్వాత సంవత్సరికం పెడతారు. సంవత్సరికం కూడా ఒక మూడు రోజుల విధానంగా పెట్టుకుంటారు. తర్వాత సంవత్సరం నుంచి తద్దినం అంటాం. తద్దినం అంటే అదొక చెడ్డ మాట కాదు, తత్ దినం ఆ రోజు శ్రాద్ధ విధి నిర్వహించుకుంటారు. ఈ ఏటా ఏటా తిథులు నిర్వహించే వాళ్ళు కూడా సంక్రమణాల్లో తర్పణాలు విడవటం ఒక నియమం. ఖచ్చితంగా ప్రతి నెలా సంక్రమణం చెందుతాడు సూర్యుడు, సంక్రమణాల్లో చేస్తారు. దీంతో పాటుగా ఈ మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు పదహారు రోజులు విధి, పదిహేను లేదా పదహారు రోజులు, అప్పుడప్పుడు తిథి ద్వయం రెండు తిథులు ఒకటే రోజు వస్తాయి కాబట్టి ఈ పదిహేను పదహారు రోజుల్లో వారి మరణించిన వారి తిథి ఏ రోజు వస్తుందో ఆ రోజున తిథి నాడు ఎలా చేస్తారు అంటే తద్దినంలాగా ఎలా పిండ ప్రదానం చేస్తారో అదే విధి ఈ రోజున నిర్వహించాలి అనేది నియమం. ఇది అందరికీ వర్తిస్తుంది ఎవరైనా సరే. అయితే ఇప్పుడు తిథులు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చెయ్యాలి తిథి తెలియకపోతే? ఇప్పుడు ఇందులో ఇంకొక అమెండ్మెంట్ ఏంటంటే సంవత్సరంలో వచ్చేటువంటి తిథిని కనుక ఏ పరిస్థితుల దృష్టి అయినా దృష్టిగా పెట్టుకునైనా, ఎలాగా భార్య గర్భవతి కావటమో, లేకపోతే పీరియడ్స్లో ఉండటమో, వీళ్ళకే అశుచి రావడమో ఏదైనా అయ్యి, లేదా ఏదైనా తప్పనిసరి ప్రయాణమో, తీవ్రమైన అనారోగ్యమో ఉండి తిథి పెట్టుకోకపోతే మహాలయం పెట్టుకుంటాము అని చేసి పెట్టుకుంటారు.
ఎవరైనా అని అనుకుంటారు
అమెండ్మెంటే, ప్రతిసారి చేయకూడదు అట్లా. ఇన్ని త విపత్కర పరిస్థితులు వచ్చి చెయ్యలేకపోతే ఇప్పుడు చేసుకోవటం, చెయ్యగలిగితే ఇది కూడా చెయ్యాలి, అది ఇది కూడా మహాలయం పెట్టవలసిందే.
ఓకే, రెండును చేయాలి.
ఇది ఒక పద్ధతి. ఇప్పుడు ఇంట్లో తల్లి తండ్రి ఇద్దరు గతిస్తే రెండు తిథులు పెట్టలేమనుకున్న వాళ్ళు మహాలయ పదిహేను రోజుల్లో నాన్నదో తిథి అమ్మతో తిథి రెండు రోజులు నేను చేయలేను, అంత అవకాశాలు లేవు, తర్పణాలు విడవలేము, లేదా ఎవరినైనా పిలిచి భోజనం పెట్టి ఇవన్నీ చేయాలి కదా.
అవును.
అమావాస్య నాడు అందరికీ కలిపి పెట్టుకునే విధానం కూడా కొన్ని ప్రాంతాల్లో కనపడుతుంది. అయితే ఇప్పుడు మిగిలిన వాళ్ళంతా ఏం చేయాలి? తిథులు తెలియని వాళ్ళు ఏం చేయాలి?
ఏంటి?
మామూలుగా ఒకరు మరణిస్తే డేట్ గుర్తు పెట్టుకుంటారు సాధారణంగా.
అవును.
తిథి క్రమాల్ని ఫాలో కాలేని వాళ్ళు ఉంటారు కదా చాలామంది. అందరూ కూడా పెత్తర అమావాస్య రోజున, అంటే పితృ అమావాస్యగా చెప్పబడేటువంటి mahalaya amavasya నాడు ఈ శ్రాద్ధ విధిని నిర్వహించుకోవచ్చు. ఇది ఎవరు చెయ్యాలి? ఇది ఒక ప్రశ్న. ఇది పితృదేవతలు పితృదేవతలు అనగానే మా తాతకి నేను పెడతానని మనవాళ్ళు తయారవ్వకూడదు, ఈ పని చేయకూడదు. ఎవరి తండ్రి తండ్రి గతిస్తారో ఆయనకి ఈ అర్హత ఉంటుంది. ఒకవేళ మన తాతకి ఏమైనా చేయించాలి అంటే మీరు నాన్నగారిని ప్రోత్సహించి నాన్నతో చేయించండి
తప్ప మనం చేయటానికి లేదు.
మీకు అర్హత లేదు. తండ్రి ఉన్నవాడు చేసే విధానం కాదు ఇది. మీరేం చేయొచ్చు? మీకేదో బాగుంది తాత మీద ప్రీతి, తాత పేరుతోటి ఏదైనా పొత్తర్లు దానం చేయొచ్చు తప్ప శ్రాద్ధ విధి, తర్పణాలు విడవటం, నదీ తీరానికి వెళ్ళి సముద్ర తీరానికి వెళ్ళి ఏమైనా చేద్దామని భావించడం అలాంటివి చేయకండి.
మగపిల్ల వాళ్ళు మగపిల్లలు లేని వారి పరిస్థితి ఏంటి రమ్మగారు?
మగపిల్లలు లేకపోతే గనక, అంటే వాళ్ళ సంతానం మగ సంతానమే లేదు వాళ్ళకి, ఎవరైతే మొదట చనిపోయినప్పుడు క్రియాకర్మం చేశారో వాళ్ళు నీరు విడవచ్చు. ఒకటి. దౌహిత్రులు, కుమార్తె యొక్క కుమారులు అంటే కూతురు మనవడు, దౌహిత్రుడు కుమారుడు తర్వాత వాడు దౌహిత్రుడే, వాడికే అర్హత ఉంటుంది.
మనవడు.
దౌహిత్రుడితోటి చేయించవచ్చు. ఈ ప్రతిసారి చేయలేమనుకునే వాళ్ళు ఈ బ్రహ్మ కపాలంలోనో కాశీ వెళ్ళము గయాశ్రార్థమో పెట్టేస్తారు.
ఆహా.
అవకాశం ఉంటే తర్పణాలు విడవటము, అవకాశం లేకపోతే ఇంకా చేయగలిగేది ఏమీ లేదు.
ప్రత్యేకించి కారణాలు ఏంటండి తర్పణాలు వదలటానికి, ఈ mahalaya pakshalu పాటించటానికి? ఎందుకంటే ఇన్ని ఎన్నిసార్లు మనం మాట్లాడుకున్నా ప్రత్యేకించి చెయ్యాలి చెయ్యాలని చాలా బలంగా మాట్లాడుతూ ఉంటాం కదా, కారణం ఏంటి?
మన శాస్త్రం ఇట్లా చెప్పింది జయ. ఇప్పుడు మనం మరణిస్తాం, మంది ఎలాంటిది జనన మరణ చక్రం తిరుగుతూ ఉంటుంది.
అవును.
మన మరణించిన మన తాత తండ్రుల తాలూకు ఒక అంశ స్వరూపం పితృలోకాలలో ఉంటుందని చెప్తారు. మన ముందు వారిని తలుచుకోవటం నీ శ్రద్ధ. అసలు శ్రాద్ధం అంటేనే శ్రద్ధతో చేసేది అని. నువ్వు నీ మూలాలు మరవకుండా ఉండటమే ఈ విధి.
ఎస్,
ఏమి మరవకూడదు? మీ తాత పేరు తండ్రి పేరు మర్చిపోతావు నువ్వు. వాళ్ళని గుర్తు చేసుకుని వాళ్ళ వల్ల నేను వాళ్ళు పుట్టాను, ఇక్కడ పెరిగాను, ఏమిటో చేస్తున్నాను నేను, ఇదంతా చేయాలి అంటే మనకు ముందు ఉండాలా.
అది
పైగా ఇప్పుడు వీళ్ళు ఉన్నారా, వాళ్ళు మామూలుగా మనం పుట్టేస్తారని చెప్పుకుంటాం. చనిపోయిన ప్రతి వాడు పుడతాడు, పుట్టేశాడు కదా, పుట్టేసిన మన తాతకి ఎందుకు చేయటం అంటారు.
క్రియలు చేయటం అను అను
ఇప్పుడు పుట్టేసినా కూడా వాడు ఏ లోకంలో పుట్టాడో అక్కడికి ఈ ఆహారం అందుతుందని చెప్తారు. ఒక్కొక్కసారి మన తాత తాతగారు తండ్రి, మన నాన్న గతించిపోయిన తండ్రి దేవలోకంలో ఉండొచ్చు, నాగలోకంలో ఉండొచ్చు, మానవ లోకంలో మనలాగానే ఉండొచ్చు.
ఉండొచ్చు.
వారికి ఏ ఏ ఆహారాలు అవసరమవుతాయో అంశాస్వరూపంలో సూక్ష్మ రూపంలో వాళ్ళకి అది అందుతుంది. నీ శ్రద్ధ నీ ఖాతాలోనే జమ అవుతుంది. నీకు ఒక శ్రద్ధ ఉంది కదా, శ్రద్ధ నీ ఖాతాలో జమ అయ్యి నువ్వు ఇచ్చినటువంటి ఆహారము వాళ్ళకి సూక్ష్మ రూపంలో సూక్ష్మాంశంగా అందుతుంది.
అదే
ఇప్పుడు ఈ ఈ విధానం లేదనుకో జయ, నీ ముందు వాడి పట్ల నీకు కృతజ్ఞత లేదు, నీ తర్వాత వాడి పట్ల నీకు శ్రద్ధ ఉండదు. ఎందుకు పుట్టావో, ఎందుకు పెరుగుతున్నావో, ఎందుకు తిని ఎందుకు బతుకుతావో తెలియదు.
అంటే వంశ మూలాల్ని గుర్తు చేసుకోవటం, గౌరవించటం అంతే కదా రమ్మగారు?
గౌరవించటం అంతే, మన ముందు తరాల వాళ్ళని గౌరవించటం. ఇప్పుడు ఈ ఈ రకమైన శ్రద్ధ ఆస్థ ఏదైనా ఉంటే జయ, జీవితంలో ఒక నియమం ఏర్పడుతుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎందుకైనా పెట్టిన, నేనేదో సాధారణమైన లాజికల్గా చెప్తున్నాను ఈ మాట, మీరు ఆలోచించండి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, లేదా ఇప్పుడు భాద్రపద మాసం వచ్చింది, ఒక మాసం. ఈ మాసంలో చనిపోయిన మన తండ్రి తిథి నీకు గుర్తుండాలంటే నీకు ఎంత అటెన్షన్ ఉండాలి, దానికి కావలసిన ఏర్పాట్లు నువ్వు ఎంత శ్రద్ధగా చేయాలి. మనకున్న పర్వదినాలన్నిటితో పాటుగా పితృపర్వదినాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి కదా. చనిపోయిన తండ్రి పోతే పోయాడు అనుకుంటావు, పోనీ తిథి తెలీదు, కానీ అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
కాదు కదా.
పెద్దలకు పెడతావు రెండు సార్లు సంవత్సరానికి. ఒకటేమో సంక్రాంతి అప్పుడు పెడతాం, రెండోది mahalaya amavasya నాడు తప్పకుండా పెద్దలకి పెట్టుకోవాలి.
అవును,
పితృపక్షాలు అని ఎందుకు ఏర్పరిచారంటే, ఏడాదిలో నువ్వు ఎప్పుడు మర్చిపోయినా కూడా ఇప్పుడైనా నువ్వు పెట్టు, ఇప్పుడైనా నీ ముందు వాళ్ళకి నువ్వు, మన ధర్మం ఇది.
అది ఇంకా ఇక్కడ మనం తిది వారాలను చూసుకోము పితృపక్షాలు పెట్టేటప్పుడు, మహాలయ పక్షాలప్పుడు.
అమావాస్య నాడు పెట్టుకునేటప్పుడు ఇక తిదివార నక్షత్రాలు నువ్వు చూడక్కర్లేదు. అమావాస్య నాడు పొత్తర్లు ఇస్తావా, నువ్వు తర్పణాలు విడుస్తావా, లేదా సాంగంగా పిండ ప్రదానం చేస్తావా, నీ అవకాశాన్ని బట్టి.
రమ్మగారు ఓకే అండి. కేవలం పితృదేవతలకేనండి, లేకపోతే మన కుటుంబ సభ్యులు ఎవరు మరణించినా కూడా వాళ్ళకి ఈ మహాలయ పక్షాలప్పుడు పెట్టుకుంటామా?
పితృదేవతలు అంటే ప్రధానంగా తండ్రి, తండ్రి తల్లి జయ అనుకో. ఇప్పుడు మన కజిన్స్ వాళ్ళ పేర్లు చెప్పుకుని మనం తర్పణం వాళ్ళకి అక్కడ ఎక్కడా జరగదు పాపం వాళ్ళకి అని అనుకుంటే వాళ్ళందరి పేర్లు మీరు తర్పణం విడిచేటప్పుడు చెప్పుకోవచ్చు.
కుటుంబ అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరైనా గతిస్తే అది చెప్పుకోవచ్చు.
దానికి గోత్రం చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు జయ. ఇప్పుడు ఎలా అంటే చూడు, నేను అమెరికాలో ఉన్న ఒకళ్ళకి డబ్బులు పంపించాలి అనుకో, అమెరికా కాదు పోనీ బెజవాడలో ఉన్న వాడికి పంపిస్తా, వాడివి నాకేమేం కావాలి, ముందు వాడి ఫోన్ నెంబరు, వాడి పేరు పూర్తిగా ఒక అక్షరం నాగేశ్వరరావు రాసేటప్పుడు ఎస్హెచ్ రాస్తే కొంతమంది, ఎస్ఆర్ రాసుకుంటే కొంతమందికి ఎవరికో పోతుంది.
అకౌంట్ నెంబర్ కావాలి.
నెంబర్ కావాలి, పేరు కావాలి, వాడికి ఆ బ్యాంకులోనే పంపించే దాంట్లో వాడికి ఏమిటో అకౌంట్ ఉండాలి, బోల్డ్ ఉండాలి.
ఐఎఫ్ఎస్సి కోడ్ ఉండాలి.
ఇప్పుడు ఎలా ఇవన్నీ ఉంటాయో అదేవిధంగా మనం ఎవరికైతే ఇది చెందదలుచుకున్నామో, చెందింపదలుచుకున్నామో, ఎవరికి మనం ఇది ఇవ్వదలుచుకుంటున్నామో వాళ్ళ పేరు గోత్రంతో సహా ముందు వెనకాల ముందు వాళ్ళ ముందు తరాల వాళ్ళ పేర్లు కూడా మనం క్లియర్గా చెప్పగలిగితే మనం ఎవరికి తర్పణం విడుస్తున్నామో వాళ్ళకి చెందుతుంది.
<chuckles>
ఇది నియమం. ఎవరైనా అయ్యగారిని పెట్టుకుంటే వాళ్ళు చెప్తారు కదా, నాయన ఇలా ఇలా చేయొచ్చు, మా కజిన్ బ్రదర్ సిస్టర్ పోయింది, పెళ్లి కాకుండానే చనిపోయింది, ఆ పిల్ల పేరుతోటి కూడా నువ్వు చెప్పదలుచుకున్నావంటే నక్షత్రమో గోత్రమో చెప్పించి చేయిస్తారు. ఎవరికైనా ఇవ్వచ్చు.
వీళ్ళు ఎవరైతే తర్పణాలు వదలదలుచుకున్నారో వాళ్ళు వివాహితులే అయి ఉండాలి, అలాంటి నియమం ఏమన్నా ఉందా?
తర్పణాలు విడవదలుచుకున్నప్పుడు అంటే ఖచ్చితంగా తండ్రి మరణించిన తర్వాతే కదా చేస్తారు జయ.
అవును అవును,
వీళ్ళకి వివాహం అవటమా అది నియమమేం లేదు, నియమమేం లేదు.
అలాంటిదేమీ లేదు.
కాకపోతే ఈ తర్పణాలు విడిచేటప్పుడు అప్పుడు మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు నెల కూడా కాకుండా ఈ మధ్య వివాహం కానీ శుభకార్యం కానీ చేస్తే నువ్వులు ముట్టుకోకూడదు అంటారు ఒకటి. భార్య గర్భవతిగా ఉన్న, రజస్వలగా పీరియడ్స్లో ఉన్న పనికిరాదు. ఒకవేళ మామూలుగా అన్ని రకాలుగా సంవత్సరం అంతా చేసుకునే వాళ్ళు కూడా నాన్నగారి తిథి తెలుసు, పంచమి అనుకో, ఆ రోజున భార్య కనుక పీరియడ్స్లో ఉంటే పంచమి నాడు పెట్టకూడదు. దానికి అగ్నిని తీసుకురావటం అనేది ఒక విధానం ఉంటుంది. కోడలు అగ్ని తేవటం అనేది ఒక పద్ధతి.
ఆహా!
ఆ దీపం వెలిగించడం కానీ, ఆ అమ్మాయి అవతల కూర్చుంటే ఇది పనికిరాదు, పనికిరాదు.
పనికిరాదు. ఆహా!
కోడలికి చాలా పెద్ద పీట వేశారు జయ శాస్త్రంలో, ఆమె ఉండాల్సిందే తప్పకుండా.
ఆహా!
ఆమె లేదనుకో అది వేరే కథ, కానీ ఆవిడ ఇంట్లోనే ఉండి ఆవిడ రజస్వలుగా ఉంటే పనికిరాదు.
ఓ
ఋతువులో ఉంటే
కుమారుల్లో కూడా పెద్ద కుమారుడు అట్లా లెక్క ఉంటుంది కదండి, జ్యేష్ఠుడు.
పెద్దవాళ్ళు చేస్తే బహుశ్రేష్టం, జ్యేష్ఠుడు పెడితే శ్రేష్టం. జ్యేష్ఠుడు లేడు, తర్వాత వాళ్ళు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు చేసినా కూడా పనికొస్తుంది. అందరూ చేయాలమ్మా, మానేయటానికి ఎవరికీ వీల్లేదు. అన్నయ్య చేస్తాడని నేను మానేయకూడదు, అన్నయ్యతో పాటు ఆఖరి వాడు కూడా చేయించుకుని ఉంచోవాలి అక్కడ. మా అన్నయ్య పెట్టుకుంటాడు నేను మానేస్తాను, అవన్నీ వేషాలు వేయడానికి ఏం కుదరదు అట్లా.
అంటానికి లేదు. ఓకే.
జ్యేష్ఠుడికి ప్రథమార్హత ఆ జ్యేష్ఠుడిది. ఆయనకి అవకా ఆయన కనుక మానేసి తమ్ముళ్ళు పెడితే అంత చెల్లదు. ఈయన పాపం ఏంది, మా తమ్ముడు పెట్టాడు కాబట్టి నా పాపం రాద్దని అనుకోకండి. పాపం అకౌంట్ పాపందే, అది మాత్రం అలాగే నిండిపోతుంది.
<chuckles>
అట్లా చేయకూడదు. ఇప్పుడు పితృపక్షాలు సంవత్సరానికి ఒకసారి వస్తాయి.
అవునండి
మనం ఏటా ఎన్ని రకాల పండుగలు చేసుకుంటాము, ఎన్నో రకాలు చేస్తాం.
అవునండి.
దీంతో పాటు పర్వదినాలు చేసుకుంటాం, జాతీయ నాయకుల పుట్టినరోజులు కూడా జరుపుకుంటాం, స్వతంత్రోద్యమం జరు పండగ జరుపుకుంటాం, స్వాతంత్రం వచ్చిన నేషనల్ డేస్ అన్నీ జరుపుకుంటాం.
నేషనల్ డేస్ని జరిపేసుకుంటున్నాం.
ఏమి ఒకటి చేయటానికమ్మా మనకి బాధ? ఇది కూడా ఒక విధే కదా, మనం చేయవలసింది. విధి అంటే ఏమిటి? తప్పకుండా చేసి తీరాలి.
చేసి తీరాలి.
ఇవి మానకండి. ఇప్పుడు ఇవాళ రేపు విపరీతంగా చూస్తుంది ఏంటంటే పితృశాపం ఉంది మీ వంశానికి, ఇలాంటివి వింటూ ఉంటాం.
అవును.
ఈ పితృశాప నివారణార్థం గోకర్ణానికి కాశీకి పరిగెత్తుకుంటూ వెళ్ళి పితృశాపం పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పితృ సంతానం కలగదమ్మా, సంతానం కలగదు, ప్రాస్పరిటీ ఉండదు.
పితృశాపం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటారు రమ్మగారు?
మనం పితృశాపం అంత పెద్దది కాకపోయినా అసలు చేయవలసిన విధి చేస్తే సరిపోతుందిగా. తండ్రులు తల్లు తల్లులు తాతలు గతించిన తిథులు తెలుసుకోండి. చేయగలిగితే ఈ పదిహేను రోజుల పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకుని అమావాస్య దాకా చేస్తాం. పౌర్ణమి నుంచే మొదలు, భాద్రపద పౌర్ణమి ఉంది కదా, అక్కడి నుంచే స్టార్ట్. ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుని తిథులు తెలిసిందా తిథి ప్రకారం పెట్టుకోండి. ఎంత చేయగలిగితే అంత చేయండి, మానేయకుండా. సాంగంగా మొత్తం విధి చేయగలిగారా మహత్తరంగా ఉంటుంది.
సంతోషం.
కొంత చేయగలరా అదైనా చేయండి. ఏదో కొంతైనా చేసి చివరి వరకు, ఒకవేళ అన్ని రోజులు చేయలేకపోయాం అమావాస్య నాడు చేసుకోండి.
అంతేగాని మీరు అన్నట్లుగా చేయాల్సింది మానేసి పరిహారాల కోసం పరుగులు పెట్టద్దు.
పరిగెత్తద్దు. పితృశాప పరిహారార్థం ఎంత ప్రయత్నం చేస్తున్నారు?
అవునండి.
ముఖ్యంగా చేయవలసిన విధులు ఇవి కదా. కాబట్టి ఈ శాస్త్ర విధి ఏం చెప్పబడిందో ఆ రకంగా చేసుకోండి. ఇదేంటంటే ఇదో పండగ కాదు. చేసుకోవటం అంటే చేయవలసిన క్రియా విధానం చేయటం.
ఓకే. చివరిగా ఒక్క ప్రశ్న అండి, అంటే అన్ని కమ్యూనిటీస్ చేస్తారా, చెయ్యొచ్చా?
అన్ని కమ్యూనిటీస్ చేయొచ్చు, ప్రతి వాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళకి ఫ్రేమ్ చేయబడి ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్రేమ్ ప్రకారం వాళ్ళు చేసేసుకుంటారు.
అవును అవును,
ఫ్రేమ్ లేని వాళ్ళు మీరు సంక్రాంతి పండగలో పెద్దలకు పెట్టుకునే పద్ధతి ఉంది మా ఇంట్లో అని అనుకున్న ప్రతివాడు అమావాస్య నాడు పెట్టుకోవచ్చు. ఒకవేళ మేము ఎప్పుడు పెట్టలేదండి, ఇప్పుడు కొత్తగా పెట్టచ్చా? తప్పకుండా పెట్టండి అమ్మా. దేరాయే దురుస్తాయి అన్నారు.
మంచి విషయం.
ఎంత లేటుగా వచ్చినా రావడమే ఇంపార్టెంట్. అమావాస్య నాడు ఒక అయ్యగారిని ఎవరినైనా తెగ చుట్టుపక్కల ఉంటారో దేవాలయానికి వెళ్ళండి, మా జాతికి లేదు మేము చెయ్యొచ్చా, మాకు ఇలా చెయ్యాలనుంది అంటే లోపల ఉండటమే కదా. మీకు ఎంత చేయొచ్చో అంత చేయిస్తాడు. మీకు పెద్ద పెద్ద విధానాలు అక్కర్లా. ఓ చిన్న పొత్తర్లు ఇవ్వచ్చు నాయన, మీ తాత పేరు చెప్పి అని చెప్తారు.
అంతే.
తాత పేరు చెప్పండి, మీ నాన్న పేరు చెప్పండి, పొత్తర్లు ఇవ్వచ్చు, ఇవ్వండి, ఇంత ఇది ఫలానాది ఇవ్వండి ఈ రోజున అని చెప్తే అంత మాత్రమైనా మీరు చేయదలుచుకుంటే కనుక తప్పకుండా చేసుకోవచ్చు, ఏమీ తప్పులేదు.
ఓకే, నమస్తే.
నమస్తే.